గ్యాస్ట్రైటిస్ ప్రతి ఇంట్లో కనీసం ఒక్కరైనా ఈ సమస్యతో బాధపడుతున్నారు. కానీ ఎంతమందికి తెలుసు దీనికి కారణం ఎన్నో వేల సంవత్సరాల కింద రాసిన మన పుస్తకాల్లో దాగి ఉందని? వాళ్ళు రాయడమే కాదు, దీన్ని ఎలా నయం చేసుకోవాలో కూడా మన వంటశాలలోనే నేర్పించారు. దాని గురించే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆహారాన్ని అగ్ని తాకినప్పుడు అది ఔషధంలా మారగలదు, అదేవిధంగా విషంలా ప్రవర్తించగలదు. ధాన్యాలు అగ్గితో పోషకాహారంగా మారుతాయి, చేదు పదార్థాలు రుచిగా మారుతాయి, సాధారణ పదార్థాలు తమ రూపాన్ని వదిలి ఆరోగ్యాన్ని ఇచ్చే మంచి ఆహారంగా రూపాంతరం చెందుతాయి. మన పురాతన వంటశాల దీన్నే అగ్నిగా భావిస్తుంది. ఇప్పుడున్న సైన్స్ దీన్ని ఎలా అంగీకరించింది? ఇదే మీ గ్యాస్ట్రైటిస్కి నిజమైన కారణమా? అగ్ని అంటే కేవలం మంట కాదు, అది ఆహారాన్ని జీవంగా మార్చే శక్తిగా భావించేవారు. ప్రాచీన వంటగదుల్లో మన వంటలో ఉండే అగ్ని మరియు మన శరీరంలో ఉండే అగ్ని మధ్యన ఒక సంబంధం ఉందని నమ్మేవారు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మన వంటశాలలో ఉన్న కుకింగ్ ఫైర్కి మన బాడీలో ఉండే ఫైర్కి ఒక సంబంధం ఉందని చెప్పి వారు గ్రహించారు. ఏదైనా ఆహారం వండాలంటే ఖచ్చితంగా ఫైర్ అనేది కావాలి. అలాగే మనం తిన్న ఏ ఫుడ్ అయినా డైజెషన్ అవ్వాలంటే ఫైర్ అనేది కావాలి. దాన్ని డైజెస్టివ్ ఫైర్ అని అంటున్నాం. కానీ వాళ్ళు అప్పుడు దాన్ని జఠరాగ్ని అని అనేవారు. సైన్స్ దీన్ని ఇప్పుడు యాక్సెప్ట్ చేసింది, వేరే పేర్లతో పిలుస్తుంది. మనం అప్పుడు జఠరాగ్ని అన్న సేమ్ వర్డ్సే ఇప్పుడు డైజెస్టివ్ ఎంజైమ్స్ మరియు గ్యాస్ట్రిక్ యాసిడ్స్ అని అంటున్నాయి. గ్యాస్ట్రిక్ యాసిడ్స్ మరియు డైజెస్టివ్ ఎంజైమ్స్ ఇంబ్యాలెన్స్ అయితే మీకు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయని ఇప్పుడు చెప్తున్నాయి. కానీ ఎన్నో వేల సంవత్సరాలకు ముందే మీ జఠరాగ్ని ఇంబ్యాలెన్స్ అనేది ఉంటే ఆటోమేటిక్గా మీ ఫుడ్ డైజెస్ట్ అవ్వదు, మీకు డైజెస్టివ్ ఇష్యూస్ వస్తాయని అప్పుడే చెప్పారు. దీని రహస్యం ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. మన పురాతన గ్రంథంలో ఒక మాట ఉంది, ప్రతి జీవిలో అగ్ని జీర్ణశక్తిగా ఉంటుంది, అది ఆహారాన్ని జీవశక్తిగా మారుస్తుంది అని. పేరు ఒక్కటే మారింది, కానీ అది చేసే పని మాత్రం మారలేదు. అప్పుడు జఠరాగ్ని అనేవారు, ఇప్పుడు గ్యాస్ట్రిక్ యాసిడ్స్ మరియు డైజెస్టివ్ ఎంజైమ్స్ అని అంటున్నారు. అంతే తేడా, మిగతా అంతా సేమ్. ఓకే, ఇప్పుడు అసలైన టాపిక్లోకి వెళ్దాం. మీ బాడీలో ఉండే డైజెస్టివ్ ఫైర్కి మీ కుకింగ్ ఫైర్కి అంటే కుకింగ్ ఫ్లేమ్కి సంబంధం ఉంది. ఈ రెండిట్ల మధ్యన ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడే మీకు ఈ గ్యాస్ట్రైటిస్, ఎసిడిటీ ఇష్యూస్ వస్తాయి. ఇది ఏన్షియంట్ ఇండియన్ కిచెన్స్లో కరెక్ట్గా యూస్ చేసేవారు, కానీ మనం దీన్ని మర్చిపోయాం. అందుకే ఈ హెల్త్ ఇష్యూస్. ఫస్ట్ ఏంటంటే తక్కువ మంట, అంటే లో ఫ్లేమ్. మన పూర్వకాలంలో ఈ తక్కువ మంట మీద ఫర్మెంటెడ్ ఫుడ్స్, మిల్క్ బాయిల్ చేయడానికి, తాలింపు పెట్టడానికి మరియు రైస్ని బాయిల్ చేయడానికి యూస్ చేసేవారు.
కానీ ఇప్పుడు ఇంత పెద్ద పెనం పెడతారు, ఈ మూల నుంచి ఆ మూల వరకు దోశలు వేసుకుంటూ పోతారు, పెద్ద ఫ్లేమ్ మీద కుక్ చేస్తారు. అది మొదటిది. రెండవది, మార్నింగ్ నుంచి రాత్రి వరకు కంటిన్యూస్గా హై ఫ్లేమ్ మీద బర్న్ అవుతున్న మిల్క్, అదే మీ టీ, ఇవే గ్యాస్ట్రైటిస్కి మొదటి కారణాలని ఇప్పుడు చెప్తున్నాయి. కానీ వాళ్ళు ఎప్పుడో చెప్పారు ఇవి హై ఫ్లేమ్ మీద కుక్ చేయకూడదు అని. సైంటిఫిక్ ప్రూఫ్ విషయానికి వచ్చేసరికి ఎప్పుడైతే ఈ ఫుడ్ హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తామో ఏజీఈస్ అండ్ పిఏహెచ్ అనే కాంపౌండ్స్ అనేది ఫామ్ అవుతాయి. ఇదేంటంటే మీ గ్యాస్ట్రిక్ లైనింగ్ డిస్ట్రాయ్ చేస్తుంది అండ్ ఇదే మీ గ్యాస్ట్రైటిస్కి కారణం అని చెప్తుంది. ఇంకా మీ మాడిపోయిన తాలింపు గురించి నేను చెప్పాల్సిన పనేం లేదు. అది మీ హెల్దీ ఫ్యాట్స్ని బర్న్ చేసి ఆక్సిడేటివ్ స్ట్రెస్ని పెంచి ఆటోమేటిక్గా మీ గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ని క్రియేట్ చేసింది, అంతే. నెక్స్ట్ ఏంటంటే సగం మంట, అంటే మీడియం ఫ్లేమ్. పాత రోజుల్లో వెజిటేబుల్స్ని కుక్ చేయడానికి ఈ మీడియం ఫ్లేమ్ యూస్ చేసేవారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మీడియం ఫ్లేమ్ మీద వెజిటేబుల్స్ కుక్ చేస్తే అవి టేస్ట్గాను ఉంటాయి, అదేవిధంగా వాటి న్యూట్రియంట్స్ పోకుండా ఉంటాయి. అందుకోసం వాళ్ళు మీడియం ఫ్లేమ్ యూస్ చేసేవారు. కానీ ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేయడం స్టార్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా గ్యాస్ట్రిక్ పెయిన్ అనేది స్టార్ట్ అయ్యింది. కానీ వాళ్ళు ఎప్పుడో చెప్పారు వెజిటేబుల్స్ అనేది మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేయాలి అని. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ మంట, అంటే హై ఫ్లేమ్. పూర్వీకులు ఈ హై ఫ్లేమ్ని కేవలం ఎక్కువ కొవ్వున్న మాంసాన్ని వండడానికి మాత్రమే వాడేవారు. కానీ ఇది మరీ ఎక్కువైతే సున్నితమైన పోషకాలు నశించిపోతాయి. ఈ ఎక్కువ మంటని సరిగ్గా వాడితే అది విషపూరితమైనవి ఏమైనా ఉంటే అది తగ్గిస్తుంది. అవసరానికి మించి వాడితే అది మీ గ్యాస్ట్రైటిస్కి కారణమవుతుంది. ఎప్పుడైతే మీరు లో ఫ్లేమ్లో వండాల్సినవి హై ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో వండాల్సినవి లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మీ బాడీలో డైజెస్టివ్ ఇష్యూస్ అనేది రావడం జరుగుతుంది. అందుకే మేమేం చెప్పాలనుకుంటున్నామంటే మీ కుకింగ్ ఫైర్ని అండ్ మీ బాడీలో ఉండే ఇంటర్నల్ ఫైర్ని బ్యాలెన్స్ చేసుకోండి. అప్పుడే మీకు డైజెస్టివ్ ఇష్యూస్ అనేది క్లియర్ అవుతాయి. మేము చెప్పేది ఏంటంటే మీరు మీ కుకింగ్ ఫైర్ని అండ్ మీ డైజెస్టివ్ ఫైర్ని బ్యాలెన్స్ చేయాలి. లో ఫ్లేమ్లో వండాల్సిన మీరు హై ఫ్లేమ్లో కుక్ చేస్తే ఆటోమేటిక్గా అది మీ గ్యాస్ట్రిక్ యాసిడ్ సెక్రేషన్ని ఆల్టర్ చేస్తాయి. చివరికి మీకు గ్యాస్ట్రైటిస్ వస్తుంది. చివరిగా వంటశాల దర్పణ ఏం చెప్తుంది అని అంటే ఇప్పుడు డైజెస్టివ్ ఎంజైమ్స్ మరియు గ్యాస్ట్రిక్ యాసిడ్స్ అని అన్న మాటలు పూర్వకాలంలోనే డైజెస్టివ్ ఫైర్ అంటే జఠరాగ్ని అని అనేవారు. రెండవది ఏంటంటే మీరు మీ వంటశాలలో ఉన్న మంటని నియంత్రిస్తే మీరు మీ జఠరాగ్నిని కాపాడుకోవచ్చు. అంటే మీరు మీ కుకింగ్ ఫైర్ని బ్యాలెన్స్లో ఉంచితే అది మీ డైజెస్టివ్ ఫైర్ని బ్యాలెన్స్లో ఉంచుతుంది అండ్ మీకు ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు అనేది రాకుండా ఉంటాయి. చివరి మాట, అగ్ని అనేది కాల్చే వస్తువు మాత్రమే కాదు, అది మీ ఆరోగ్యాన్ని నియంత్రించేది కూడా. దానిని సరిగ్గా యూస్ చేసుకోండి, ఆటోమేటిక్గా మీకు ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు అనేది ఉండవు. గుర్తుపెట్టుకోండి, మీ వంటశాలే మీ ఆరోగ్యానికి ప్రతిబింబం. ధన్యవాదాలు.